సైమన్ ఆఫ్ సైరిన్ పేరు కూడా చాలా మందికి పరిచయం ఉండకపోవచ్చు, అసలు ఈ వ్యక్తి ఎవరు అని. కానీ తన గురించి ఒక ఫైవ్ వర్సెస్లో మెన్షన్ చేయబడుతూ వచ్చింది. త్రీ గాస్పుల్స్, దాని తర్వాత రోమన్స్, అలాగే యాక్ట్స్లో కూడా. He was the one who took the cross for a little while. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ మోసిన అతనుగా మనకి పరిచయం అవుతా ఉన్నాడు ఈ యొక్క గాస్పుల్స్లో. He was forced, ఏదో జరుగుతా ఉంది, యేసుక్రీస్తు ప్రభుకి శిక్ష చేశారు. He was carrying the cross. అందరిలాగే he was a bystander, but he was forced carrying the cross. So and also మనకు అర్థమైంది ఏంటంటే he was not a local guy. He was travelling from Africa, Libya, అక్కడ నుంచి పాస్ ఓవర్ కోసము మేబీ he came. దాని తర్వాత ఈ ఎన్కౌంటర్ ఏదైతే ఉందో that was not a encounter out of voluntary, but was it was a forced encounter. He was pushed. సిలువ మోయటానికి they were pushing him, లాగారు, కంపెల్ చేశారు, బలవంతము చేసెను అని బైబిల్లో ఉంది. దానివల్ల జరిగినది ఏంటి అంటే his name mention in the scriptures. His life become influential. తను ప్రభావితం అవుతూ వచ్చాడు. ఇంకా చూస్తే తన కుటుంబము, ఇంకా తను ఒక సంఘములో ఒక నాయకుడిగా, ప్రాఫెట్గా, టీచర్గా. How did it all happen అంటే విత్ వన్ ఫోర్స్డ్ ఎన్కౌంటర్. తను అసలు అనుకోని ఆ యొక్క ఎన్కౌంటర్ వల్ల తన జీవితమే మారిపోతూ వచ్చింది. ఎంత గొప్ప అనుభూతి, ఎంత గొప్ప ఆశీర్వాదము తన జీవితంలో దక్కిందంటే యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఆయన సిలువను మోసే ఆధిక్యత తనకు వస్తూ వచ్చింది. ఆ inconvenient calling become a blessing, ఆ humiliation become a heavenly honour. కొన్ని కొన్ని సార్లు we might feel inconvenient, we might be forced into some things, కొన్ని పరిస్థితులను బట్టి. In reality, in eternity perspective లో చూస్తే it will bring us heavenly honour, it will give us great blessings. దేవుని యొక్క పరిచర్యలో కానీ అది ఏదేదైనా, we don't understand how God deals with people. దేవుడు మనల్ని ఎట్లా పరిచర్యలో కానీ లేకపోతే ఆయన యొక్క పనిలో కానీ ఏ విధంగా ఆహ్వానిస్తాడో, ఆ అవకాశం ఇస్తాడో, ఆశీర్వదిస్తాడో తెలియదు. కానీ if it is in the will of God, యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను మోయటం ఆయన చిత్తము లేకుండా, దేవుని యొక్క చిత్తము లేకుండా జరగదు. But God chose him to teach us a great lesson and we see this great man. ఆయన గురించి మూడు గాస్పుల్స్ లో తన పేరు మెన్షన్ చేయబడింది అంటే ఎంత గొప్ప ఆధిక్యతను పొందుతూ వచ్చాడు, ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుతూ వచ్చాడు. But started with a forced encounter. మనము ఊహించని విధానంలో దేవుడు చేస్తా ఉంటాడు. That is what I see, a forced encounter become a great blessing in his life that changed his course of life. ఆ పరిస్థితులు, ఆ శ్రమల ద్వారా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభుని ఇంకా తినకంటే ఇంకా దగ్గరగా చూసింది చాలా కొద్ది మంది. ఇంకా యేసుక్రీస్తు ప్రభుతో సిలువ మోసింది తను ఒక్కడే. ఆ శ్రమలలో పాలు పందుకుంది తను ఒక్కడే. అటువంటి అనుభవాన్ని బట్టి he stood for against his people అని చెప్పాలి. టుక్ ఎ రాడికల్ చేంజ్. తన లైఫ్ లో ఒక రాడికల్ చేంజ్ మనకు కనిపిస్తుంది. ఎక్కడ తన జీవితం ఆరంభము, where he was a bystander, From cross he came to church. చర్చ్లో ఏదో ఒక జనరల్ బిలీవర్లో, క్యాజువల్ బిలీవరో కాదు. He become a prominent prophet, teacher. అంతగా over the period of time he matured, he started growing, led many to Christ, many to cross. How did all happen? It's all with the encounter of Christ, suffering along with Christ, carrying the cross. ఇంకా తన జీవితం మారిపోయింది. He was the only one. His life transformed life, his commitment is continued to his family. తన కుటుంబానికి కొనసాగిస్తూ, ఈవెన్ రూఫస్, అలెగ్జాండర్ కూడా they were also one of the leaders లాగా మనకు కనిపిస్తూ ఉంటారు. అంతగా తన కుటుంబాన్ని కూడా షేప్ చేసుకుంటూ, కుటుంబానికి పరిచర్య చేసుకుంటూ, పౌలుకి కూడా తల్లి లాంటి భార్యను కలిగి ఉన్నాడు. ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ గా కుటుంబాన్ని ప్రోత్సహిస్తూ దేవునిలో నడిపిస్తూ వచ్చాడో మనకు అర్థమవుతా ఉంది. Continued his family legacy. He was a key contributor in bringing up his family. Such a godly man. And what was the source? We'll have to go back to the cross again. We'll have to go back to the sufferings with Christ, that encounter with Christ. So మనకు కూడా when we have that encounter, క్రీస్తుతో ఆ ఎన్కౌంటర్ మనం కలిగి ఉంటే our lives are changed. No more we're old, things are past. ఇంకా జీవితాలు మారిపోతాయి. ఆ సరి అయిన ఆ ఎన్కౌంటర్ మన జీవితాల్లో లేని కారణాన్ని బట్టే all these backsliding, going back, still enjoying the pleasures of world, ఈ అనుభవాల్లో ఉన్నాం. ఎప్పుడైతే ఆ ఎన్కౌంటర్, సరైన ఎన్కౌంటర్ ఉంటుందో, our lives will change. He stood against his own people. తన కుటుంబాన్ని కట్టుకుంటూ అలా జీవితాన్ని ఒక ఎగ్జాంపులరీ లైఫ్ గా, ఇతరులను ఆశీర్వాదంగా, ఒక నాయకుడిగా ఎదుగుతూ వచ్చాడంటే all the encounter with Christ, sharing the suffering of Christ.